హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, EPFO ఉద్యోగులకు కేంద్రం శుభవార్త, PF వడ్డీపై సంచలన నిర్ణయం అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులకు శుభవార్త. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ప్రావిడెంట్ ఫండ్ PF వడ్డీ రేటు పెంపుపై ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున జరగనున్న EPFO board సమావేశంలో చర్చించనున్నారు. ఇక మధ్యతరగతి ప్రజలకు ఊరటనిచ్చే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో మధ్యతరగతి వారికి ప్రభుత్వం అనేక ప్రకటనలు, హామీలు ఇచ్చింది. వీటిలో ముఖ్యమైనది పన్నెండు లక్షల వరకు వార్షిక ఆదాయంపై పన్ను మినహాయింపు. ఇప్పుడు ప్రభుత్వం త్వరలోనే ఉద్యోగస్తులైన మధ్యతరగతి వారికి మరో శుభవార్త చెప్పనుంది. అవును, PF వడ్డీ రేటును ప్రభుత్వం పెంచనున్నట్లు సమాచారం. ఇక ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO కేంద్ర ట్రస్టీల బోర్డు సమావేశం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖున జరగనుంది. ఇందులో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి PF వడ్డీ రేటు పెంపుపై చర్చ జరుగుతుందని అంచనా. ఈ సమావేశానికి కేంద్ర కార్మిక మంత్రి అధ్యక్షత వహిస్తారు. యజమానుల సంఘాలు, కార్మిక సంఘాల ప్రతినిధులు కూడా హాజరవుతారు. అయితే సమావేశం అధికారిక ఎజెండా ఇంకా విడుదల కాలేదు. ఇక ప్రభుత్వం ప్రస్తుతం ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించడంపై దృష్టి సారించింది. దీనికోసం డిమాండ్, వినియోగాన్ని పెంచడం అవసరం. ఆదాయ పన్ను మినహాయింపు పరిమితిని పెంచిన తర్వాత ఇప్పుడు PF వడ్డీ రేటును పెంచడాన్ని ప్రభుత్వం పరిశీలించవచ్చు. దీనివల్ల మధ్యతరగతి ఉద్యోగుల PF పొదుపుపై ఎక్కువ రాబడి వస్తుంది. దీంతో వారు ఇతర ఖర్చులను పెంచుకోవచ్చు. ఇక ప్రభుత్వం వరుసగా రెండేళ్లుగా వడ్డీ రేట్లను పెంచుతుంది. ఈ నేపథ్యంలో ఈసారి కూడా వడ్డీ రేట్లు పెరుగుతాయని PF ఖాతాదారులు ఆశిస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో PF వడ్డీ రేటును ప్రభుత్వం ఎనిమిది పాయింట్ పదిహేనుకి పెంచింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతానికి పెంచారు. అప్పటి నుంచి PFకి అదే వడ్డీ రేటు వస్తుంది. దాన్ని ఇప్పుడు ప్రభుత్వం మరింత పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక బ్యాంకుల ప్రస్తుత బేస్ రేటును బట్టి చూస్తే PF వడ్డీ రేట్లలో పెద్దగా పెరుగుదల ఉండే అవకాశం లేదు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం గతసారిలాగే జీరో పాయింట్ పది శాతం పెంచవచ్చు. దేశంలో ఏడు కోట్లకు పైగా ప్రజలు EPFO ఖాతాలు కలిగి ఉన్నారు. కొత్త సభ్యులు నిరంతరం చేరుతున్నారు. EPFO పదవీ విరమణ నిధిలో డబ్బును డిపాజిట్ చేసేవారి సంఖ్య కూడా పెరుగుతుంది.